ప్రభువును రక్షకుడైన యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం చూస్తున్నాం యూదా అరణ్యం. ఈ యూదా అరణ్యంలోనే ఎలిజబెత్ జెకర్యా ఇల్లు ఉంది. అలాగే బాప్తిసం ఇస్తున్న యోహాను గారిని బంధించి పెట్టినటువంటి ఆ చెరసాలని మనం ఈరోజు చూడబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఆత్మీయ మేలు పొందండి. ఈ ప్లేస్లంతా కూడా చూడండి. ఇది ఇస్రాయేల్ దేశం. లేవి వంశానికి సంబంధించిన యాజకుడు జెకర్యా ఉండేవాడు. ఆయన భార్య పేరు ఎలిజబెత్. ఇద్దరికి కూడా కాలము గడిచిన వృద్ధులు, వారికి పిల్లలు లేరు. ఒక రోజున దేవుని మందిరంలో దేవుని సేవ చేస్తూ ధూపవేదిక దగ్గర జెకర్యా ధూపం వేస్తుండగా పరలోకం నుండి పంపబడిన దేవదూత దిగి వస్తాడు. చూడగానే భయపడతాడు. జెకర్యా, భయపడకు, నేను గాబ్రియేలును పరలోకం నుండి దిగి వచ్చాను. ఇదిగో నీ ప్రార్థన దేవుడు ఆలకించాడు, కనుక నీ భార్య గర్భవతి కుమారుని కంటుంది. ఆయనకి యోహాన్ అనే పేరు పెట్టు. ఆయన పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై మద్యమైనను ద్రాక్షరసమైనను తాగక పిల్లల హృదయాలను తల్లిదండ్రుల తట్టు, తల్లిదండ్రుల హృదయాలు పిల్లల తట్టు తిప్పును. ఆయన ప్రభువు మార్గము సిద్ధపరుచును అని చెప్తాడు. అప్పుడు జెకర్యా, ఇది నాకెలా తెలియను, నేను కాలము గడిచిన వృద్ధుడను, నా భార్య కూడా వృద్ధురాలు, ఇది ఎలా జరుగుతుంది అన్నట్టుగా మాట్లాడతాడు. అనగానే దేవుని మాట నువ్వు నమ్మలేదు కనుక అది నెరవేరు వరకు నువ్వు మూగవాడివైపోతావు అనగానే అప్పటి నుండి మాట్లాడడం ఆపేస్తాడు. బయట ఉన్న వాళ్ళందరూ అనుకుంటారు దేవుని మందిరంలో దేవుని దర్శనం ఏదైనా వచ్చిందేమని అందరూ కూడా కాముగా ఉంటారు. అయితే కొద్ది రోజులకి ఎలిజబెత్ గర్భవతి అవుతుంది. ఇస్రాయేల్ దేశంలో ఆమె అనేకుల మధ్యలో ఉంది కనుక ఆ కడుపు పెద్దదిగా అవుతుంటేప్పుడు ప్రజలందరూ ఆమెను చూసి నవ్వుతూ ఉంటారు. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి ఈ యొక్క యూదా అరణ్యంలోకి వస్తుంది. ఈ యూదా అరణ్యం ఒకప్పట్లో పల్లెటూరు, చిన్న ఊరు, కానీ ఇప్పుడు ఎంతో పెద్ద సిటీ. మనం చూస్తూ ఉన్నాము, యూదా అరణ్యంలోనే మనం వెళ్తూ ఉన్నాము, వాళ్ళ మందిరం దగ్గరికే మనం వెళ్తున్నాము. ఆ జెకర్యా ఎలిజబెత్ ఉన్నటువంటి ఆ ఇంటినే మందిరంగా కట్టేస్తున్నారు. కాబట్టి అది కూడా మనం చూడబోతున్నాము. ఈ ప్లేస్ ఎంత ఆశీర్వదించబడిందో. ఒక అరణ్యములోకి వాళ్ళు వెళ్ళారు కనుక, ఆ నీతిమంతులు వెళ్ళారు కనుక ఆ నీతిమంతులు ఉన్న స్థలాన్ని దేవుడు ఈ రోజున ఆశీర్వదించి ఉన్నాడు. అలాగే యోహాను గారు పుట్టిన తర్వాత వెంటనే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ బంధువులు, రక్త సంబంధికులందరూ కూడా ఏం పేరు పెట్టాలి బిడ్డకి, ఏం పేరు పెట్టాలి బిడ్డకి అని ఆలోచిస్తూ యోహాన్ అని పేరు పెట్టమంటారు. ఆ యోహాన్ అని పేరు పెట్టమంటే మా వంశంలో మాకు ఇక్కడ ఎవరికి యోహాన్ అనే పేరు లేదు కదా అని అనుకుంటుంటే వాళ్ళ నాన్నగారికి ఒక పలక, ఒక బలపం ఇచ్చినప్పుడు ఆయన ఏం పేరు పెట్టాలని రాయమన్నప్పుడు యోహాను అని రాస్తాడు. ఆశ్చర్యపడతారు అందరు కూడాను. జోర్దాన్ నది దగ్గరికి వచ్చి అనేకులకి బాప్తిసం ఇస్తూ ఉంటాడు. హేరోదు రాజు పంపిస్తాడు మనుషు సైనికులు పంపించి అతను ఎందుకు బాప్తిసాలు ఇస్తున్నాడు కనుక్కోరమ్మంటాడు. అందుకని వాళ్ళు వచ్చి అడుగుతారు, కానీ వాళ్ళకి ఏం సమాధానం చెప్పడు. మరలా కొద్ది రోజుల తర్వాత వస్తారు వాళ్ళు, వచ్చి నువ్వెందుకు బాప్తిసం ఇస్తున్నావు హేరోదు రాజు ఖచ్చితంగా కనుక్కురమ్మన్నాడు అనగానే ఆయనతో నేనేంది చెప్పేది, హేరోదు రాజుతో నేనేం చెప్పేది, వాళ్ళ తమ్ముడు భార్యను ఉంచుకొని ఉన్నాడు కాబట్టి ఆయన చేసింది తప్పు అని చెప్పగానే వాళ్ళు వెళ్ళి ఆ మాటని చెప్తారు. అప్పుడు హేరోదియా కూడా ఇంటది ఆ మాట విని అప్పటి నుంచి ఆ యోహాన్ని ఎలా చంపాలా, ఏ విధంగా సంహరించాలని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదిగో మనం చూస్తున్నాము, మనం వెళ్తున్నాము ఈ ప్రాంతంలో. ఇక్కడే బాప్తిసం ఇస్తున్న యోహాన్ గారిని చెరసాలలో వేశారు. చెరసాలంటే మనం పెద్ద చెరసాలు అనుకున్నారు. ఆ కనబడుతున్న రంధ్రాలు ఉన్నాయి కదండి, ఆ రంధ్రాలన్నీ కూడా ఒక జైలు లాంటిది. అక్కడ ఉన్నటువంటి ఇస్రాయేల్ ప్రజలు తప్పు చేస్తే తీసుకొచ్చి ఈ ప్రాంతంలో బంధించేవాళ్ళు. ఇది చాలా భయంకరమైన ఎండ ప్రాంతం, ఆడ మనిషి బ్రతకడం చాలా కష్టం. అలాంటి ప్రాంతంలో, చెట్లు లేని ప్రాంతంలో మేము కొద్దిసేపు కూడా ఉండలేకపోయినాం. ఆ కనబడుతున్న నీరుందే అది మృత సముద్రం. కాబట్టి ఇక్కడే బాప్తిసం ఇస్తున్న యోహాను గారిని చెరసాలలో వేశారు. కూడా ఈ ప్రాంతాన్ని చూసినప్పుడు ఆశ్చర్యపడ్డాం. అసలు ఎంత భయంకరమైన దాహం వేసిందంటే కొద్దిసేపు, ఒక అరగంట సేపు కూడా అక్కడ ఉండడానికి ఇష్టపడలేదు. ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా గృహలు, భయంకరమైన ఎడారి, భయంకరమైన రాతి భూమి. ఈ స్థలంలో బాప్తిసం ఇస్తున్న యోహాన్ గారిని ఈ స్థలంలోనే బంధించి పెట్టారండి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, దాన్ని వచ్చేసాము ఇక్కడికి. ఇది జకరియా ఎలిజబెత్ ఉన్నటువంటి అప్పుడు నివాసం ఉన్నటువంటి స్థలము. ఇప్పుడు ఇది పెద్ద మందిరంగా కట్టేస్తున్నారు. ఆ మందిరాన్ని కూడా మనము ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఈ మందిరం లోపల కూడా మరలా నూతనంగా కడుతూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా అక్కడికి వెళ్ళి చూసి మరి సంతోషపడ్డాం. ఎందుకంటే దేవుడు ఈ స్థలాలకి నడిపించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. చిన్న చిన్న స్థలాలండి. ఇక్కడ చూడండి, ఈ యూదారణ్యంలో ఎంత పెద్ద రోడ్డు వేసుకోకూడదు, చిన్న రోడ్డు. అప్పుడు వాళ్ళు ఆ విధంగా వేసుకున్నారు. ఇప్పుడు ఇంత పెద్ద సిటీ అవుతుందని వాళ్ళు కూడా ఊహించి ఉండరు. కాబట్టి ఆ యోహాను గారు ఆ హేరోదు రాజు జన్మదినం వచ్చినప్పుడు ఆ జన్మదినానికి హేరోదియా కూతురు డ్యాన్స్ చేస్తుంది. డ్యాన్స్ చేయగానే వెను వెంటనే రాజుగారు వెంటనే మత్తుగా తాగుంటాడు, అడుగుతాడు, నీకేం వరం కావాలో కోరుకో, నేను ఇస్తానంటాడు. వెను వెంటనే ఆమె వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. అమ్మ, నాన్న నాకు ఏ వరమైనా నాకు ఇస్తానన్నాడు, మరి ఏం కోరుకోమంటావంటే యోహాను తల నరికి పళ్ళెంలో పెట్టి నాకిమ్మని చెప్పు అని అడుగుతుంది. చూడండి, ఎన్ని కోరికలు లేవు కోరుకుంటే. యోహాను గారు ఎవరి జోలికి వచ్చేవాడు కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఏడకొచ్చామంటే ఎలిజబెత్ జెకర్యా నివాసం ఉన్నటువంటి ప్రాంతం, బాప్తీసం ఇస్తున్న యోహాను గారు పుట్టిన ప్రాంతం, ఇజ్రాయేల్ దేశం. ఎంత పరిశుద్ధమైన పట్టణం.
యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. మంచి ప్లేస్ అండి, మంచి స్థలము, పరిశుద్ధమైన స్థలము, ఇదే ఆ స్థలం. వెను వెంటనే హేరోదు రాజు భయపడతాడు. ఆయన ఒక మంచి ప్రవక్త కదా, ఆయన తల ఎలా నరకాలని చెప్పి భయపడ్డప్పుడు అక్కడ ఉన్నటువంటి మనుషుల నిమిత్తం, అక్కడ జరుగుతున్న ఫంక్షన్ నిమిత్తం వెంటనే సైనికులు పంపించి యోహాను తల నరికి పళ్ళెంలో పెట్టి తీసుకొచ్చి నా కుమార్తెకు బహుమానంగా ఇమ్మంటాడు. చూడండి ఎంత అన్యాయము, రాజుల పరిపాలన అన్యాయం. వాళ్ళు ఏదంటే అదే జరగాల. ఇప్పుడు మనము లోపలికి వెళ్తున్నామండి. ఇది మనం చెప్తున్నాను, జెకర్యా ఎలిజబెత్ ఉన్నటువంటి అప్పుడు చిన్న ఇల్లు, కానీ ఈ రోజున పెద్ద మందిరం కట్టుకున్నారు. అంతకుముందు ఇక్కడ పెద్ద ఇల్లులేం లేవు, ఈ రోజున పెద్ద సిటీగా మారిపోయింది. దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు. ఈ ఆశీర్వదించబడిన స్థలంలోకి దేవుడు మనల్ని నడిపించాడు. మీరు కూడా చూస్తున్నారు. మనం ఇప్పుడు చూస్తున్నాము మందిరం. ఆ మందిరం లోపలికి వెళ్తున్నాము. మందిరం లోపల మరలా కడుతూ ఉన్నారు కనుక అందరినీ లోపలికి అలో చేయలేదు. నేను మాత్రం లోపలికి వెళ్ళి ఆ లోపల కూడా తీసుకొని వచ్చాను. చాలా పెద్ద ప్లేసు చూడండి. ఆ కొమ్ములు లోపల ఎట్లా ఉన్నాయో ఈ ప్రాంతం అంతా వచ్చిన వాళ్ళందరూ కూడా బయటే ఉన్నారు. నేను మాత్రమే లోపలికి వెళ్ళాను. మేమందరం లోపలికి వెళ్తున్నాం. చాలా దూరం నడిచాము, చాలా దూరం నడిచి ప్రయాసపడ్డాము. కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి. చాలా ఆశీర్వదించబడిన ప్లేసు, స్థలము. దేవుడు అయితే ఈ రోజుల్లో పెద్ద యుద్ధము జరుగుతుంది, అక్కడ వెళ్ళడానికి అవకాశం అయితే లేదు. ఈ వీడియోల ద్వారానే, యూట్యూబ్లో పెడుతున్న వీడియోల ద్వారానే మనకు చూసే అవకాశం అయితే ఉంది. ఆ లోపలైతే ఇది మందిరం, ఇది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇదంతా పెద్ద యూదా అరణ్య ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎలిజబెత్, జెకర్యా అలాగే కుమారుడైన యోహాను గారి యొక్క పుట్టినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. ఇంతవరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. నేను చేస్తున్న ప్రతి వీడియో మీకు వస్తుంది. అలాగే ఒక లైక్ చేయండి, ఈ వీడియో ఇతరులకు కూడా షేర్ చేయండి. మీ అందరికీ నా వందనాలు. Praise the lord.